Welcome to right nine media. ప్రస్తుతం మనం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పదిహేడవ వార్డు విశ్వదుర్గేశ్వరి ఆలయంలో అయితే ఉన్నాం. ఇక్కడంతా కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడంతా కూడా ఆంధ్రులకు అన్నపూర్ణ అంటారు. ఇవాళ అన్నపూర్ణ అవతారంలో అయితే అమ్మవారు అయితే దర్శిస్తారు. ఇక్కడ అంతా కూడా చూడొచ్చు. ఏదో వరి చేలు అనుకుంటే పొరపాటే, అమ్మవారి అలంకరణ ఇక్కడంతా కూడా వరి దుబ్బులతో భక్తులంతా కూడా అమ్మవారికి అయితే అలంకరణ అయితే ఇక్కడ చేయడం జరిగింది. మనం విజువల్స్ లో చూడొచ్చు. పచ్చగా అమ్మవారు ఇక్కడైతే దర్శనం ఇస్తున్నారు. ఆ వరి దుబ్బులతో అమ్మవారిని అంతా ఇక్కడ అంతా కూడా అలా అలంకరణ అయితే చేశారు. అమ్మవారు ఆ రూపాన్ని అయితే అక్కడ చూపిస్తూ అంతా కూడా వరి దుబ్బులతో ఆ రైతుల దగ్గర నుంచి తెచ్చిన వరి దుబ్బులతో కూడా ఇక్కడ అంతా కూడా అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ అయితే చూపిస్తున్నారు. ఇంకా మనం విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కూడా అమ్మవారికి ఏదైతే ఉందో అన్నపూర్ణ అవతారం ఆ ఇచ్చారో అంతా కూడా వరిదుబ్బులతో అంతా కూడా ఇక్కడ అంతా వరిచేను అనుకోవచ్చు. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ దశమికి కొన్ని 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 ఏరియాల్లో పంటలు వస్తూ ఉంటాయి. కొన్ని ఏరియాల్లో వరి దుబ్బులు అంతా కూడా బాగా ఏపుగా పెరిగి పంట అంతా కూడా ఉంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇదంతా కూడా అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా అలంకరణ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ కొత్తగా పంట కూడా వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మనమంతా కూడా వరి కంకిలు అంటారు వీటిని. మనం వరి కంకిలు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ అంతా కూడా వరి కంకిలు, ఈ వరి కంకిలు కొత్త పంట వచ్చింది. కొత్త పంట రాగానే అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి అమ్మవారికి కానుకగా రైతులంతా కూడా ఇక్కడ తెచ్చంత ఇవ్వటంగా ఇక్కడ అంతా కూడా ఆనవాయితీగా జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ అంతా కూడా చూసుకోవచ్చు. ఇది బ్లాక్ రైస్. ఈ బ్లాక్ రైస్ కూడా కొత్త పంట. ఈ అమ్మవారికి నైవేద్యంగా కూడా మనం అనుకోవచ్చు. అంటే అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి ఇదంతా కూడా ఇక్కడంతా కూడా చేయొచ్చు. ఇక్కడంతా కూడా మనం మళ్ళీ పచ్చని పైరు ఇక్కడంతా కూడా ఏదో వరిచేలు చూపించే ప్రయత్నాలు అయితే కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ కొత్త పంట ఇంకోటి వచ్చింది, మనం చూడొచ్చు. వేరుశనగ. వేరుశనగ చూశారు కదా, వేరుశనగ అంతా కూడా అమ్మవారికి రైతులు ఏదైతే ఉందో రైతులు ముందుగా తాను పండించిన పంటను అమ్మవారికి అయితే ఇవ్వటానికి చూడొచ్చు. వేరుశనగలు అంటారు. ఈ వేరుశనగలు కూడా రైతులు తెచ్చి అమ్మవారికి ఇక్కడ నైవేద్యంగా ఒక రాశిగా పోసారు. అలాగే ఆంధ్రుల అన్నపూర్ణ అంటే మనకి గుర్తొచ్చేది నాలుగు మెతుకులు తిని ఎవరైనా తిన్నారంటే అది ధాన్యం వల్ల బియ్యం అవుతుంది. ఆ బియ్యాన్ని కూడా ఇక్కడ ఇక్కడ చూడొచ్చు. మనకి శివు శివపార్వతులను పెట్టి ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా అన్నపూర్ణాదేవిని నైవేద్యంగా అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే మామూలు ఆ ఏదైతే ఉందో మనకి ఇక్కడంతా కూడా ధాన్యాన్ని ఇక్కడ కూడా ఒక రాశిగా పోసి ఇది సన్నాలు అంటారు, సోనామేశ్వరి సన్నాలు అనమాట. ఈ సన్నాలు కూడా కొత్త ధాన్యం ఇవి. ఇవి కూడా ఇక్కడ ధనలక్ష్మీదేవికి అన్నపూర్ణాదేవికి ఇక్కడ అంతా కూడా కుంభంగా కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ అంతా కూడా మనం చూడొచ్చు. ఇదంతా కూడా వరి దుబ్బులతోనే మనం తర్వాత అమ్మవారిని మూల విరాట్ అమ్మవారి దగ్గర కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడి నుంచి చూపించే ప్రయత్నం చేద్దాం. అమ్మవారిని మొత్తం అలంకరణ వరి కంకులతో అలంకరణ కూడా అక్కడ అంతా కూడా చేశారు. అంతా చూడొచ్చు. అమ్మవారికి పూలదండలు ఒక ఎత్తు అయితే పక్కనంతా కూడా వరి దుబ్బులు వరి కంకులు అంతా కూడా మనకి అయితే అమ్మవారికి అంతా కూడా చేశారు. అమ్మవారి ఏదైతే ఉందో పైన గోపురం పైనుంచి కూడా వరి దుబ్బులు అంతా కూడా కట్టి అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ అయితే చేశారు. అసలు నాకు తెలుసుండి ఇటువంటి ఇలా అన్నపూర్ణాదేవిని వరిదుబ్బులతో చేయడం, అలాగే వేరుశనగ పంట కొత్త పంట వచ్చి చేయడం, అలాగే ధాన్యం పంట రావడాన్ని అంతా కూడా ఇక్కడ చేయడం మనం ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా కూడా మనం అయితే ఇక్కడైతే చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంతమంది అయితే భక్తులు అయితే ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఉంటుంది.
చెప్పండి, ఏంటి పంట ఎప్పుడు కోతకు వస్తుంది? ఇదంతా కూడా అమ్మవారికి అన్నపూర్ణ అలంకారంగా చాలా అంటే ఇలా చేయాలని గతం నుంచి చేస్తారా, ఈ సంవత్సరం మీకు ఈ థాట్ వచ్చింది?
ఇది గత సంవత్సరం నుంచి కూడా చేస్తున్నామండి. ఇది జగ్గన్నపేటలో శ్రీధర్ అన్నయ్య గారి వ్యవసాయ క్షేత్రం నుంచి తీసుకొచ్చాము. ఇది మొత్తం వరిదుబ్బులు కానీ ఇవి కానీ మొత్తం అన్నీ కూడా వరి కంకిలు, ఈ యొక్క గడ్డిగా మొత్తం అన్నీ కూడా ఆ జగ్గన్నపేట వ్యవసాయ క్షేత్రం తీసుకొచ్చి ఇలా చేయడం జరిగింది. ఈరోజు అమ్మవారి అలంకరణ, అన్నపూర్ణాదేవి అలంకరణ కాబట్టి ఇంత చూడచక్కరగా మొత్తం అన్ని కూడా చాలా బాగా గొర్రెల సేవ యువసేన సభ్యులు మొత్తం గుడి ఆలయ సభ్యులు మొత్తం అందరూ కూడా కలిపి ఇలాగ డెకరేషన్ చేయడం జరిగిందండి.
అయితే వేరుశనగ గుళ్ళు ఆ పంట ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
అది కూడా మా శ్రీధర్ అన్నయ్య గారి వ్యవసాయ క్షేత్రం నుంచే.
అంటే అది మన ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో పండది అనేది అంటే వరి కంకులు వరి పండుతుంది అని ఉంది. అది అంటే వేరే ఏరియా నుంచి ఎక్కడి నుంచి అన్న పంట?
లేదండి, అక్కడ ఉన్న వ్యవసాయ క్షేత్రంలో అన్నయ్య గారు సెపరేట్ గా ఓ నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాల్లో ఇలా సొంతంగా చేస్తున్నారు. ఇది సొంతంగా ఇప్పుడు ఇది ఉంది బ్లాక్ రైస్. ఇది బ్లాక్ రైస్ మామూలుగా ఇది మామూలుగా మొత్తం లోపల రైస్ చూస్తే మీకు బ్లాక్ కలర్ లో వస్తుంది ఓపెన్ చేస్తేది.
బ్లాక్ రైస్.
అది కానీ సేంద్రియ ఎరువులతో చేసింది. ఇదన్నీ కూడా అన్నయ్య గారు వ్యవసాయ శాఖలో చేస్తారండి. అక్కడ నుంచి తీసుకొచ్చి ఈరోజు అమ్మవారి అన్నపూర్ణాదేవి కాబట్టి ఈ అలంకరణలో మొత్తం అన్ని కూడా చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ శ్రీ గొర్రెల సీతారామయ్య గారి ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం పదిహేడవ వార్డ్ విశ్వదుర్గేశ్వరిపేటలో వేంచేస్తున్న శ్రీ విశ్వ విశ్వదుర్గేశ్వరి ఆనందేశ్వర ఆలయంలో దేవీనాథుల భాగంగా ఈరోజు అమ్మవారి యొక్క విశేష అలంకరణ, అన్నపూర్ణాదేవి అలంకరణ. ఈ ఉదయం లక్ష కుంకుమార్చ లక్ష కుంకుమార్చన కార్యక్రమం కూడా జరిగింది. అనంతరం కూడా హోమ కార్యక్రమాలు మొత్తం జరుగుతున్నాయి. అదేవిధంగా ఈవినింగ్ ఏమో సాయంత్రం లలిత సాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో కూర్చున్న దాతలు పెనుగొండ అయ్యప్ప దేవి దంపతులు, వేముల అజయ్ కుమార్, హరిశ్రీ వల్లేశ్వరి దంపతులతో ఈ రోజు మొత్తం లక్ష కుంకుమార్చన కార్యక్రమాల్లో మొత్తాన్ని కూడా జరిగినాయి. ఆ విశ్వదుర్గేశ్వరి మాత దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై విశ్వదుర్గేశ్వరి మాతకు జై.
చూసారు కదా, ఆంధ్రులు అనగానే అన్నపూర్ణగా అయితే మనం అయితే పిలువబడతాం. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ, అందరికీ ఇక్కడి నుంచే రైస్ అంతా కూడా వెళ్తుంది. అదే అన్నపూర్ణ ఈ రోజు అన్నపూర్ణ అవతారం అయితే ఇక్కడైతే విశ్వదుర్గేశ్వరి ఆలయంలో అయితే చేయడం జరిగింది. అలాగే ధాన్యం రాసులతోనూ వేరుశనగ రాసులతోనూ ఇవన్నీ కూడా కొత్త పంట వచ్చిన రైతులంతా కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే ఇంకా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా వీళ్ళంతా కూడా విశ్వసిస్తున్నారు. కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ శ్రీనివాస్తో కుండరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.